హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పరమానందయ్య శిష్యుల కథలోని సొంటి వైద్యం అనే ఒక కథ. ఒక గ్రామంలో రామయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. అతనికి పరమానందయ్య గారంటే ఎంతో భక్తి. పరమానందయ్య గారి తండ్రి తాతల కాలం నుండి కుటుంబ గురువులు. అందువల్ల ఆయన పరమానందయ్య గారిని దైవ సమానంగా భావిస్తున్నాడు. ఆయన మాటే వేదవాక్యంగా భావించి పాటిస్తాడు. అప్పుడప్పుడు ఆయన పరమానందయ్య గారి వద్దకు వచ్చి తృణమో పణమో ఇచ్చి వెళుతూ ఉంటాడు. రామయ్య తన గ్రామంలో వడ్డీ వ్యాపారం చేసేవాడు. కిరాణా దుకాణం, బట్టల దుకాణం నడిపేవాడు. అనేక అబద్ధాలాడి మోసాలు చేసి విశేష ధనం, భూమి సంపాదించాడు. కానీ భార్యా పిల్లలు దక్కలేదు. నా అనే దిక్కులేక గ్రామస్తులతో సరిపడక మనసు బాగోలేనప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పరమానందయ్య గారి వద్దకు వెళ్ళి 2 రోజులు ఉండిపోతుండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి రామయ్యకు కడుపు నొప్పి పుట్టుకొచ్చింది. ఎన్నాళ్లకు తగ్గలేదు. మంచం పట్టాడు. తన స్థితి పరమానందయ్య గారికి ఉత్తరం ద్వారా తెలియచేసి ఒకసారి రమ్మని ప్రార్థించాడు. రామయ్య ఉత్తరం చదువుకొని పరమానందయ్య గారు శిష్య సమేతంగా మరునాడు అతని గ్రామం వెళ్లారు. గురువుగారిని చూచి రామయ్య చాలా మర్యాద చేసి తన బాధను గురించి వివరంగా చెప్పాడు. పరమానందయ్య గారు, నేను వచ్చాను కదా, భయపడకు. ఇది ఒక గొప్ప రోగమా, దీనికి నా శిష్యులు చికిత్స చేయగలరు. 2 రోజుల్లో నీ సమస్త బాధలు తీరిపోతాయి, నిర్భయంగా ఉండు అని ధైర్యం చెప్పాడు. శిష్యులను పిలిచి ఆయనకు చేయవలసిన చికిత్స గురించి వివరంగా చెప్పారు. గురువుగారి ఆజ్ఞ దొరకడం తడవుగా ఒక శిష్యుడు తన సంచిలో ఉన్న సొంటి పొడిని తీసి కాస్త పంచదార కలిపి రామయ్యకు ఇచ్చి గోరువెచ్చని నీళ్లు త్రాగించాడు. ఆ విధంగా 3 పూటలు ఇచ్చేసరికి రామయ్య గారికి కడుపు నొప్పి తగ్గి ఆకలి పుట్టింది. రామయ్య చాలా సంతోషించాడు. రెండవ రోజున మరొక శిష్యుడు సొంటి మెత్తగా దంచి కషాయం కాచి త్రాగించాడు. రామయ్య శరీరమంతా వేడి పుట్టింది. మూడో రోజున మరొక శిష్యుడు సొంటి గంధం తీసి రామయ్య శరీరమంతా పట్టించాడు. దాంతో రామయ్య శరీరమంతటా మంటలు పుట్టాయి. ఆ బాధ భరించలేక రామయ్య గట్టిగా ఏడవనారంభించాడు. అది చూసి పరమానందయ్య గారు భయపడకు, రోగం తగ్గే ముందు అలాగే ఉంటుందని ధైర్యం చెప్పాడు. రామయ్య నిజమే కావచ్చుననుకొని మంటను ఓర్చుకుంటున్నాడు. నాలుగవ రోజున మరొక శిష్యుడు సొంటి నూరి ముద్ద చేసి రామయ్య నన్నెత్తి మీద వేసి కట్టుకట్టాడు. ఉన్న బాధలు చలక తలపోటు పట్టుకొని పిచ్చిగా అరుస్తూ బాధపడసాగాడు. అతని స్థితి చూసి పరమానందయ్య గారు శిష్యులను పిలిచి కొంప ముంచారు. రామయ్య చచ్చే స్థితిలో ఉన్నాడు అని బాగా ఆలోచించి చికిత్స సాగించాడు. గురువుగారి మాటలను శిష్యులు చాలా బాధపడ్డారు. ఇంత కష్టపడి చికిత్స చేస్తుంటే గురువుగారు మెచ్చుకోవడం లేదని ఆగ్రహించి, గురువుగారు మీరేం దిగులు పడకండి, రామయ్య చచ్చినా అతని ప్రాణాలు మాత్రం పోనీయం అని వాగ్దానం చేశారు. రాత్రి శిష్యులంతా కలిసి ఆలోచించసాగారు. మనం ఎన్ని రకాల చికిత్సలు చేసినా రోగం తగ్గలేదు. రోగం తగ్గినా తగ్గకపోయినా ప్రాణం పోకుండా చూడాలి అని నిశ్చయించుకున్నారు. ఒకనాడు ప్రాణం ఎటువైపు నుంచి పోతుందో తెలుసుకోవాలనుకున్నారు.
మరొకనాడు తెలుసుకోవడానికి ఏముంది, కడుపులో నుంచి పోతుంది అన్నాడు ఇంకొకడు. ముక్కులో నుంచి పోతుంది అన్నాడు వేరొకడు. కళ్ళలో నుంచి పోతుంది అన్నాడు. ఈ విధంగా తలా ఒక విధంగా చెప్పి ఎటూ నిర్ధారణ చేసుకోలేకపోయారు. వారిలో ఒక బుద్ధిమంతుడు ఇలా చెప్పాడు, మన శరీరంలో నవరంధ్రాలున్నాయంటారు. ఆ రంధ్రాలను వెతికి మూసివేస్తే ప్రాణం ఎటూ పోలేక చచ్చినట్టు పడి ఉంటుంది అన్నాడు. అతని బుద్ధి కుశలతకు అంతా మెచ్చుకున్నారు. తమ వద్దనున్న సొంటినంతా తీసి మెత్తగా దంచి ముద్ద చేసి రామయ్యను బలవంతంగా కదలకుండా పట్టుకున్నారు. అతని నవరంధ్రాల్లో సొంటి ముద్ద కూర్చారు. ఎప్పుడైతే నోరు ముక్కు రంధ్రాలు మూసేశారో అప్పుడే అతని పంచప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కదలక మెదలక పడి ఉన్నాడు. అతడి బాధ తగ్గి హాయిగా నిద్రపోతున్నాడని శిష్యులు అనుకున్నారు. మంచం చుట్టూ కూర్చొని కునుకుతున్నారు. తెల్లవారింది. గురువుగారు నిద్ర నుంచి మేల్కొని రామయ్య ఉన్న గదిలోకి వచ్చారు. మంచం వద్దకు వెళ్ళి రామయ్య చేయి పట్టుకొని నాడీ చూశారు. గుండె మీద చేయి పెట్టి చూశాడు. కొంప మునిగింది. రామయ్య చనిపోయాడు. లేవండిరా వెదవల్లారా అని బిగ్గరగా అరిచారు. శిష్యులు గురువుగారి కేకలు విని తుళ్ళిపడి లేచారు. తాము చేసిన ఘనకార్యం గురించి చెప్పబోయారు. మీ తెలివి తక్కువ వైద్యం వల్ల రామయ్య చనిపోయాడు. ఎవరైనా ఈ సంగతి తెలుసుకుంటే చావగొట్టి చెవులు మోస్తారు. ఇతనికి దహన సంస్కారాలు చేయించాలి. కావలసిన వాళ్ళెవరూ లేరు. ఇరుగు పొరుగు వారికి సంగతి చెప్పి తీసుకొని రాండి అని పంపారు. రామయ్య అంటే ఊళ్ళో ఉన్న వారందరికీ చాలా కోపంగా ఉంది. వాడు చస్తే మాకేం, బతికితే మాకేం, మేము మాత్రం రాము అని కబురు చేశారు. అంతటా పరమానందయ్య గారు అతని శిష్యుల సహాయంతో దహన సంస్కారాలు జరిపారు. రామయ్య అంతకుముందే తాను చనిపోయిన తర్వాత తన ఆస్తి అంతా తమ గురువుగారైన పరమానందయ్య గారి మఠమునకు ఇస్తానని వాగ్దానం చేసి వీలునామా రాసిపెట్టాడు. దాని ప్రకారం రామయ్య ఆస్తిని గైకొని శిష్య సమేతంగా స్వగ్రామం బయలుదేరారు పరమానందయ్య గారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.